రండి బాబ్జీ గారు కూర్చోండి. మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు, కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీ గారు, మన జోనల్ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వంకా గీత గారు, నేను కలిసి ఈరోజు కొన్ని అంశాలని మాట్లాడాల్సిన బాధ్యత మాపై ఉందనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఒక పాత సామెత ఉంది, ఏంటంటే ఎక్కడ ఏది జరిగినా అది నా ప్రతాపమే అని చెప్పుకునే దానికి ఒక చక్కటి సామెత ఉంది. ఆయనతో మాట్లాడితే ఆ సామెత ఈ రాష్ట్రంలో గత ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ముఖ్యమంత్రిగా ఐదేళ్ల కాలం ఉంటే రెండేళ్లు కోవిడ్లో పోయింది. ఆ మూడేళ్ల కాలంలోనే ఈ దేశంలో ఎక్కడా జరగనన్ని విప్లవాత్మకమైన సంస్కరణలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సాహసోపేత నిర్ణయాలు కానీ చేశారు. కానీ దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ వచ్చిన తర్వాత అధికారం, ఆయనకి గతం మర్చిపోయే ఒక లక్షణం ఉంది. అన్నీ ఆయనే చేశానని ఆయన నమ్మి ఎల్లో మీడియాతో నమ్మించే కార్యక్రమం చేస్తున్నాడు. దీన్ని క్రెడిట్ చోరీ అంటారు. రకరకాల దొంగతనాలు ఉంటాయి. దాంట్లో ఈ వచ్చిన పేరును కూడా కొట్టేయడం అనేది అది కూడా ఒక చోరీతో సమానం. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా చోరీ చేసే కార్యక్రమంలో ఈ ప్రభుత్వం ఉంది తప్ప తనకంటూ ఒక ముద్ర వేసుకుని ఇదిగో ఈ పది మందికి ఉపయోగపడే కార్యక్రమం చేశానని గుండెల మీద చేసుకుని హాయిగా ఒకరోజు నిద్రపోయే కార్యక్రమాన్ని చంద్రబాబు చేయట్లేదు.
ఈ కాయిన్స్ వాల్యూ తెలిస్తే మీరు నిజం.
ఇప్పుడు చంద్రబాబుకి తోడు ఆయన కొడుకు కూడా. ఏదో ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందని ఒక సామెత. తండ్రి కన్నా నాలుగు అడుగులు ఎక్కువ చదివినట్టుగా తండ్రి నాలుగు అబద్ధాలు ఆడితే ఈ నలభై అబద్ధాలు ఆడతాడు. పచ్చి అబద్ధాలు. అసలు నోరు తెరిస్తే నిజం చెప్పడం అనేది ఈ తండ్రి కొడుకులకి అలవాట్లేదు. రాజశేఖర రెడ్డి గారు చెప్పేవారు, చంద్రబాబు ఒక శాపం ఉంది, ముని శాపం, నిజం చెప్తే తల వెయ్యి ముక్కలు అయిపోద్దని, అందుకే ఎప్పుడు ఈ నిజం చెప్పడని రాజశేఖర రెడ్డి గారు పాపం ఎక్కడున్నాడు ఆయన చెప్పేవాడు. అలాగా ఇప్పుడు వీళ్ళు అన్ని అబద్ధాలే.
Adani Airtel Google data centre ఏర్పాటుకి ఆ రోజు జగన్ గారు కృషి చేస్తే, ఇప్పుడు దాని పేరు మార్చి ఆ గూగుల్ ఏదో తానే తెచ్చానని చెప్పి ఒక స్టోరీ అల్లి అసలు ఇతనే మైక్రోసాఫ్ట్ని గూగుల్ని కనిపెట్టినంత ప్రచారం చేస్తున్నారు. అసలు గ్రీన్ ఎనర్జీ అనేది దేశంలో దాన్ని గమనించి ఈ రాష్ట్రాన్ని ఒక హబ్బుగా మార్చింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మొత్తం గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులన్నీ ఈయనే తెచ్చినట్టు, దానికోసం కార్పొరేట్ కంపెనీలన్నీ వరుస కట్టినట్టుగా లైన్ కట్టినట్టుగా ప్రచారం చేస్తాడు. అదొక క్రెడిట్ చోరీ. ఇంకా పంపుడు స్టోరేజు, పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు ఇవన్నీ జగన్ గారి హయాంలో నిర్మిస్తే తండ్రి కొడుకులు ఇద్దరు కలిపి అసలు ఇవన్నీ వాళ్లే కొబ్బరికాయ కొట్టి ప్రారంభించినట్టు బిల్డప్. అంతకుముందు అసలు ఇక్కడ ఏమీ లేనట్టుగా విపరీతమైన ప్రచారం చేస్తారు. భోగాపురం ఎయిర్పోర్ట్కి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్య భూసేకరణ కూడా చేయలే. అయినా సరే పంతొమ్మిదిలో ఎన్నికల ముందు హడావుడిగా కొబ్బరికాయ కొట్టి అయిపోయింది అనిపించాడు, ఏదో నేనే ఓపెన్ చేశానని. కానీ భూసేకరణ అవ్వక సుప్రీంకోర్టు దాకా కార్యక్రమాలు ఆ కేసులు ఉంటే వాటన్నిటిని క్లియర్ చేసి భోగాపురం ఎయిర్పోర్టు ప్రారంభించింది, నిర్మాణం ప్రారంభించింది జగన్మోహన్ రెడ్డి గారు. అది క్రెడిట్ చోరీ ఈయనే. ఇది కాకుండా కొప్పర్తి, ఓర్వకల్లు కారిడార్లు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటితో పాటు కాకినాడ ఎస్సీజెడ్ సెజ్ కూడా ఆయన అకౌంట్లో వేసుకుని అసలు ఆయన ఒక పెద్ద రైతు బాంధవులాగా, ఆయనతో పాటు వాళ్ళ కూటమి భాగస్వాములు అసలు చాలా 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 గొప్ప వ్యక్తుల కింద, గొప్ప నాయకుల కింద విపరీతంగా ప్రచారం చేస్తారు. ఈ సందర్భంలో మా ముగ్గురికి ఈ విషయం చెప్పాల్సిన బాధ్యత ఏర్పడింది. ఈ పచ్చి అబద్ధాన్ని వండి వారుస్తున్న ఈ కూటమి ప్రభుత్వం దానికి వంతపాడి ఇదేదో నిజమని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్న ఎల్లో మీడియా ఫేక్ ఫ్యాక్టరీలకి మేము నిజాలు చెప్పాల్సిన బాధ్యత తప్పట్లేదు. అసలు ఎస్సీజెడ్ చరిత్రలోకి వెళ్తే ఎక్కడ ప్రారంభమైంది? ఇప్పుడు ఏదో కొత్తగా ఎస్ఈజెడ్ భూములు రైతులకి వీళ్ళే తిరిగిస్తున్నట్టుగా పెద్ద ప్రచారం చేసుకుంటున్నారు కదా. మేము అడుగుతున్నాం సూటిగా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం సభలో ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే రైతులకి ఎక్విజేషన్ కాని భూములన్నింటినీ కూడా తిరిగి అప్పగిస్తాము అని ఒక మాట ఇచ్చి, ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన క్యాబినెట్లో ఉన్న నన్ను చైర్మన్గా ఒక కమిటీని నియమించి, ఆ కమిటీ పలు దఫాలుగా రైత రైతులతో, రైతు ప్రతినిధులతో, అధికారులతో, కంపెనీలతో సమావేశాలు ఇక్కడే కాకినాడ కలెక్టరేట్లోను, రాజమండ్రిలోను, సచివాలయంలో, తాడేపల్లిలోను పెట్టి నెంబర్ ఆఫ్ మీటింగ్స్ పెట్టి దీనికి ఒక తుది రూపం తీసుకొచ్చాం. తీసుకొచ్చి జియో నెంబరు వన్ ఫిఫ్టీ ఎయిట్ని విడుదల చేశాం. ఈ G O number one fifty eight ఎప్పుడు ఇచ్చాము? ఆరు జూలై రెండు వేల ఇరవై ఒకటి. దానికన్నా ఈ ఈ ఆరు ఏడు రెండు వేల ఇరవై ఒకటి ఇచ్చిన ఈ జియో ఏంటంటే, ఇది ఉచితంగా రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా ఈ రెండు వేల నూట ఎనభై ఎకరాలు వెనక్కి ఇవ్వడానికి ఇచ్చిన జియో. దీంతోపాటు ఈ మొత్తం ఈ భూముల్ని వెనక్కి ఇవ్వడానికి ఉద్దేశించింది జియో జియో నెంబర్ ట్వెల్వ్. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం పిఠాపురం నియోజకవర్గ పరిధిలోను, తుని నియోజకవర్గ పరిధిలో ఉన్న భూముల్ని తామేదో రైతులకు వెనక్కి ఇస్తున్నట్టుగా ప్రచారం చేసుకుంటుంది కదా. దానికి ఏమి ఇచ్చారు వాళ్ళు అంటే ఒక మెమో ఇచ్చారు. ఆ మెమో నెంబర్ ఎంతంటే revenue zero one R E G S two M I S C slash eighty eight slash twenty twenty one dated పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు. ఇందులో ఏం రాశారో తెలుసా? రెండు వేల ఇరవై ఒకటి జూలై ఏడు ఆరో తేదీన ఇచ్చిన జియో నెంబర్ వన్ ఫిఫ్టీ ఎయిట్ని, అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వం ఏదైతే ఈ భూములు వదిలేస్తూ రైతులకి తిరిగి అప్పగిస్తూ జీవో ఇచ్చిందో ఆ కండిషన్స్ని అమలు చేయండి అని మెమో ఇచ్చింది. బహుశా అర్థమైంది అనుకున్నా. వీళ్ళు ఇచ్చిన మెమో ఏంటంటే జగన్ గారి జీవోని అమలు చేస్తూ మెమో, అంతేగాని వీళ్ళేం జీవో ఇవ్వలే. అంటే అర్థం ఏంటి? భూములు ఎవడు వదిలేసినట్టు, భూములు ఎవరు కాపాడినట్టు రైతులకి? రెండు వేల నూట ఎనభై ఎకరాలు ఆ రోజు కాపాడక ముందు, ఏదైతే రైతులకి ఇవ్వడానికి ముందు అసలు రెండు వేల మూడు నుంచి చరిత్రలోకి వెళ్తే ఎంత అరాచకంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బిహేవ్ చేసిందంటే చెప్పక్కర్లే. ఎవరైతే సెంట్రల్ పోరాట కమిటీలో ఉన్నారో ఆ నాయకుల్ని గృహ నిర్బంధాలు చేశారు. ఆ గ్రామాలను పోలీసులు చుట్టుముట్టారు. నోరెత్తిన వాళ్ళందరినీ కూడా ఏ విధంగా సెంట్రల్ కేసు పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైల్లో స్నేహ బ్లాక్లో బాత్రూములు కడిగించారు మాతో అని చెప్పి ఆ రోజు పోరాట కమిటీ నాయకులే పలు దఫాలు మీడియా ముందుకు వచ్చి చెప్పారు. అదే ఒరవడిలో మొదటేమో ఒక మాట చెప్తాడు అధికారంలో రాకముందు చంద్రబాబు. రెండు వేల పన్నెండులో వచ్చి ఏరువాక సాగాడు. మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చేస్తానని చెప్పిన పెద్ద మనిషి అధికారంలోకి వచ్చిన వెంటనే ఇదే జిఎంఆర్కి కొమ్ము కాసి వాళ్ళకి జీ హుజూర్ అని వాళ్ళు ఏం చెప్తే అది ఆ జిఎంఆర్ కేవీ రావుకి తొత్తులాగా పనిచేశాడు. రెండు వేల పద్నాలుగు భూములు ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఎందుకు వెనక్కి ఇవ్వలేకపోయాడు ఏరువాక సాగిన వాడు? పైగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా లోకేష్ గారు కొద్ది కాలం పనిచేసినప్పుడు ఒక ఆర్డర్ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. ఆర్డర్ ఏంటో తెలుసా? ఈ ప్రాంతం ఆ ప్రాంతంలో ఉన్న పంచాయతీలకి అధికారాలు ఏముండవు, ఓన్లీ సెజ్కే అధికారాలు ఉంటాయి, తీర్మానాలు కూడా అక్కర్లేదని. అంత దుర్మార్గంగా పనిచేసి రైతులు మా భూములు మాకు ఇచ్చేయమని పోరాటాలు చేస్తుంటే పోలీసు ఒక నక్సల్ సిద్ధాంతంతో ఏ విధంగా అయితే దుర్మార్గంగా సాగిస్తారో దుర్మార్గంగా లాఠీ చార్జీ చేసిన సంఘటనని మర్చిపోలేదు. మేము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయడానికి రెండు వేల ఇరవైలోనే ఆ కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. కమిటీని నియమించి రెండు వేల ఇరవై ఒకటిలో సంవత్సరంలోనే దానికి సంబంధించి అప్పగిస్తూ ఒక జీవో తీసుకొచ్చాం. ఆ జీవోలో చాలా అంశాలు ప్రస్తావించాం. కొన్ని గ్రామాలు అప్పటికి ఎక్విజేషన్లో చేసిన కొన్ని గ్రామాలని వదిలేసాం. ఉదాహరణకి శ్రీరాంపురం, బండిపేట, ఉమ్మిడివారిపోడు, పాటివారిపాలెం, రాయవారిపోడు, రాఘవరామపురం ఈ గ్రామాలన్నీ కూడా ఎక్విజేషన్లో ఉంటే ఆ గ్రామాలన్నింటినీ కూడా ఎక్విజేషన్ తొలగించాం. ఇవాళ గ్రామాలు నామరూపాలు లేకుండా చేయాలని ప్రయత్నం చేసిన చంద్రబాబు నాయుడు అక్కడ ఎస్సీ జెడ్ రావడమే ముఖ్యం, మీ జీవితాలు ఎలా పోయినా పర్వాలేదు అనుకున్న చంద్రబాబు నాయుడు తిరిగి మళ్ళీ వచ్చి ఏదో ఇప్పుడు ఆయన చేసినట్టుగా ఆయన కూటమి నాయకులు కలిపి ప్రచారం చేసుకుంటే ఏం చెప్తాము, ఎలా చెప్పాలో మాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఆ కూటమిలో ఇవాళ భాగస్వామ్యంగా ఉన్న చాలామంది నాయకులకి వాస్తవాలు తెలుసు. తెలియక మాట్లాడితే మేము చెప్పొచ్చు, తెలిసే మాట్లాడుతుంటే ఇంకెలా చెప్పాలి? జగన్ గారు ఇవాళకి కాదు ఏ వాటికైనా సరే హిస్టారికల్ లీడర్, ఎస్సీజెడ్కి సంబంధించి చారిత్రాత్మక నాయకుడిగా మిగిలిపోతాడు. పదహారు రాష్ట్రాల్లో ఎస్సీజెడ్ కేసులకి జగన్ గారు ఇక్కడ భూములు ఎస్సీజెడ్ నుంచి తొలగించిన కేసే ఆధారంగా సుప్రీంకోర్టులో కేసులు నడుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు వదిలేయగలేంది మీరెందుకు వదలరు అని చెప్పి సుప్రీంకోర్టులో కేసులు నడుస్తున్నాయి. మేము వెనక్కి ఇచ్చిన భూముల్ని మళ్ళీ మేము ఇచ్చామని చెప్పుకోవడం కాదు, చిన్న టెక్నికల్ రీజన్తో మొత్తం రెండు వేల నూట ఎనభై ఎకరాల్లో సుమారు వెయ్యి ఎకరాలకు పైగా వైఎస్ఆర్.
హయాంలోనే రిజిస్ట్రేషన్ జరిగిపోయింది. రైతులకి సర్వేలు చేసి భూములు అప్పగించేశారు, రిజిస్ట్రేషన్ జరిగిపోయింది. మరొక వెయ్యి ఎకరాలు రిజిస్ట్రేషన్ జరగాల్సి ఉంది. ఏమైంది అంటే ఆ టైంలో రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఒక ప్రైమ్ వెర్షన్ టూ పాయింట్ ఓని తీసుకురావడంతో అక్కడ టెక్నికల్గా అది ఛార్జీ లేకుండా ఉచిత రిజిస్ట్రేషన్ తీసుకోకపోవడం వల్ల డిలే జరిగింది, సాఫ్ట్వేర్ డిలే. ఈ క్రమంలో పది ఎకరాలు రిజిస్ట్రేషన్ రైతులు ఉన్నాయి. కానీ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అదే ఉచిత రిజిస్ట్రేషన్ చేయడానికి ఈ ప్రభుత్వం మెమో ఇచ్చింది. ఇచ్చి మొత్తం భూములన్నింటినీ మేమే తీసేసినట్టుగా తీసేసామన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. మేము అడుగుతున్నాం, ఇప్పుడు మేము ఇచ్చిన నూట యాభై ఎనిమిది జీవోలో ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. స్థానికులకి డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇవ్వాలని ఒక అంశ నిర్ణయాన్ని ఆ రోజు కేబినెట్ తీసుకుంది. కమిటీ సిఫార్సు మేరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఖచ్చితంగా జరిగి తీరాల్సిందని చట్టం కూడా చేశారు. ముందు దాన్ని అమలు చేయించారు. దాన్ని అమలు చేయండి ఫస్ట్. అలాగే ఆ రోజు ఎస్సీజెడ్ కేసులు మొత్తం ఎత్తేసాం. కేసులు పెట్టింది ఎవరు? చంద్రబాబు నాయుడు హయాంలో. కేసులు తీసింది ఎవరు? జగన్ గారి హయాంలో. ఇంకా ఏదైనా ఉంటే ఇప్పటికీ నాలుగైదు కేసులు తీయలేదని తిరుగుతూ ఉన్నారు. ఆ కేసులు ఎత్తండి ఫస్ట్. ఎందుకంటే టెక్నికల్ రీజన్ వల్ల, పోలీస్ సహకరించకపోవడం వల్ల ఎక్కడైనా ఉండిపోతే ముందు ఆ కేసులు తీయండి. అదేవిధంగా అక్కడ వందలాది హ్యాచరీస్ ఉన్నాయి. ఆ హ్యాచరీస్ని కాపాడడం కోసం, పొల్యూషన్ సముద్రంలో కలవకుండా ఉండడం కోసం కూడా జీవోలో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. అదే కాకుండా అక్కడ దివీస్ అనే ఒక సంస్థ ఏర్పాటు అవుతుంది. ఈ సంస్థ కాలుష్యాన్ని నియంత్రించుకోవాలి. ఒకవేళ కానీ ఆ వాటర్ని సముద్రం వదిలితే అక్కడ మత్స్యకారులకి ఉపాధి నష్టం జరుగుతుంది. అదేవిధంగా దివీస్ వల్ల హ్యాచరీలు నష్టం జరుగుతాయి. కాబట్టి దీన్ని ప్రాసెస్ చేసుకుని ప్యూరిఫై చేసి ఇక్కడి నుంచి దూరంగా తీసుకెళ్ళి అక్కడ దాన్ని విడిచిపెట్టాలనేది కూడా ఆ రోజు మనం ఆదేశాల్లో పేర్కొంది ప్రభుత్వం. ఈ విధంగా ఎన్నో జాగ్రత్తలు తీసుకుని, చాలా జాగ్రత్తలు తీసుకుని దీన్ని ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా దివీస్ తీసుకున్న అసైన్డ్ భూమికి దివీస్ మూడు లక్షలు మాత్రమే ఇస్తే పది లక్షలు ఇవ్వాలని జగన్ గారు ఆదేశించి ఆ కమిటీ నివేదిక ఆధారంగా మొత్తం అసైన్ ల్యాండ్స్ కూడా ఎకరానికి పది లక్షలు ఇప్పించిన మాట అబద్ధం అడుగుతున్నాను.
ఈ విధంగా మొత్తం అన్ని విధాల జాగ్రత్తలు తీసుకుని గ్రామాలు గ్రామాలే వదిలిపెట్టి మేము ప్రభుత్వంలో ఉండగా కార్యక్రమం చేస్తే ఇప్పుడు వచ్చి మీరేదో చేసినట్టుగా మీ ఎల్లో మీడియాలో పెద్ద ప్రచారం చేస్తున్నారు. మనం కూడా రెండు వే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రైతు సంఘ ప్రతినిధులు ఇంకా ఇతర నాయకులు, పోరాట కమిటీ నాయకులతో కలిపి ఒక ప్రెస్ మీట్ ఇక్కడే పెట్టాం. పెట్టినప్పుడు కూడా చెప్పాం, ఈ మొత్తం దుర్మార్గానికి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున జిఎంఆర్కి కేవీ రావుకి సహకరించడమే కారణం. మీకు జిఎంఆర్ మీద విచారణ వేయించండి, ఎందుకంటే భూములు రైతుల దగ్గర ఉండగానే ఆ రికార్డుల్ని బ్యాంకుల్లో పెట్టి ఐసిఐసిలోను ఎల్ఐసిలోను పెట్టి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు జిఎంఆర్ కంపెనీ. రైతులకి మూడు లక్షలు ఇచ్చి అవి ఇంకా రైతులు నుంచి వాళ్ళ దఖలు పడకముందే వీటిని బ్యాంకుల్లో పెట్టి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. అలాగే కేవీ రావు గారు కూడా ఇంచుమించుగా బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రైతుల భూముల మీద ఆరు వందల కోట్లు అప్పు తెచ్చారు. అప్పుడు ఎవరు సహకరించింది? ఇదే చంద్రబాబు నాయుడు గారు కదా. వాటి మీద ఎందుకు విచారణ చేయరు మీరు? ఈ జిఎంఆర్ రైతుల భూములు తాకట్టు పెట్టుకుంటే, ఈ కేవీ రావు రైతుల భూములు తాకట్టు పెడితే రైతుల్ని రోడ్డు మీద పడేసి అడిగినందుకు మీరు సెంట్రల్ జైల్లో పెట్టి నెలల తరబడి హింసిస్తే, బాత్రూములు కడిగిస్తే, జగన్ గారు వచ్చి నేను ఇచ్చిన మాట ప్రకారం భూములు నేను వెనక్కిస్తానని ఇస్తే ఆ క్రెడిట్ మీరు కొట్టేద్దామని ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి.